నమస్కారం, welcome to teluguone. నేను రూపా నాదెళ్ళ. హీరో krishna, sobhan babu సమకాలీసులు. వీరిద్దరూ కలిసి దాదాపు ఇరవై సినిమాల్లో నటించారు. అలాగే సోలో హీరోలుగా నటించిన సినిమాలతో krishna, sobhan babu పోటీ పడేవారు. ఒక దశలో sobhan babu కెరీర్ కాస్త నెమ్మదించింది. krishna వరుస హిట్లతో దూసుకెళ్తున్నారు. ఆ సమయంలో నటుడు కైకాల సత్యనారాయణ ఒకసారి krishnaను కలిసి, ఈ మధ్య sobhan babu సినిమాలు అంతగా ఆడడం లేదు, అతనితో కలిసి నువ్వు ఒక సినిమా చేస్తే బాగుంటుంది కదా అన్నారు. తనతో ఒక సినిమా చేయమని sobhan babu స్వయంగా కబురు పంపడం krishnaకు ఆశ్చర్యాన్ని కలిగించింది. తప్పకుండా చేస్తాను అని సత్యనారాయణకు మాటిచ్చారు krishna. ఆ తర్వాత krishna స్వయంగా sobhan babu ఇంటికి వెళ్ళి కలిశారు. మనం కలిసి సినిమా చేద్దామని చెప్పి స్టోరీ ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దామన్నారు. ఆ రోజుల్లో sobhan babu ఒక సినిమాకి రెండు లక్షల రూపాయల పారితోషికం తీసుకునేవారు. తను కూడా అంత అమౌంట్ ఇచ్చేందుకు సిద్ధపడ్డారు krishna. ఆ తర్వాత మహారథి, విజయ నిర్మల, అప్పలాచార్య కలిసి సినిమా అవుట్లైన్ తయారు చేశారు. ఆ సినిమానే హేమా హేమీలు. సినిమా కోసం అనుకున్న అవుట్లైన్ని శోభన్ బాబుకు వినిపించారు మహారథి. అందులో కొన్ని మార్పుల గురించి చెప్పారు sobhan babu. ఆ మార్పుల గురించి విజయ నిర్మలతో కలిసి మహారథి చర్చలు జరుపుతున్న రోజుల్లోనే sobhan babu నటించిన మల్లెపువ్వు సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. ఇక మనకు sobhan babu సినిమా చేయడు అన్నారు krishna. ఆయన అన్నమాట నిజమైంది. కథ తనకు నచ్చలేదని, అందుకే సినిమా చేయలేకపోతున్నానని sobhan babu నుంచి కబురొచ్చింది. sobhan babu చెయ్యను అన్న తర్వాత అంతకంటే పెద్ద హీరోతోనే వెళ్ళాలి తప్ప చిన్న హీరోతో సినిమా చేయకూడదని డిసైడ్ అయ్యారు krishna. అప్పటికి NTR krishnaల మధ్య మాటలు లేవు కాబట్టి ఆయన్ని అడిగే అవకాశం లేదు. ఇక ఏఎన్ఆర్తో దేవదాసు వివాదం ఉండనే ఉంది. కానీ ఈ సినిమాలో ఏఎన్ఆర్ అయితేనే బాగుంటుందని భావించిన krishna తమ మనస్పర్ధలు పక్కన పెట్టి అక్కినేనిని కలవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు రజనీకాంత్ కాంబినేషన్లో ఇద్దరూ అసాధ్యులే చిత్రం చేస్తున్నారు krishna. షూటింగ్ కోసం మద్రాసు నుంచి హైదరాబాద్ బయలుదేరిన ఆయన ఎయిర్పోర్ట్ నుంచి సరాసరి అక్కినేని ఇంటికి వెళ్లారు. మీతో సినిమా చేయాలనుకుంటున్నాను అని విషయం చెప్పారు. దానికి ఏఎన్ఆర్ జరిగినవన్నీ మర్చిపోదాం, మనం కలిసి సినిమా చేద్దామన్నారు. అప్పటి వరకు అవుట్లైన్ మాత్రమే సిద్ధంగా ఉంది. సింగిల్ లైన్ ఆర్డర్ రెడీ చేసే పనిలో పడ్డారు విజయ నిర్మల, మహారథి. హేమా హేమీలు హిందీ చిత్రం డాన్ స్ఫూర్తితో రూపొందింది. ఇందులో krishna, విజయ నిర్మల పాత్రలను అదనంగా చేర్చారు. మహారథి సింగిల్ లైన్ ఆర్డర్ తయారు చేయగానే అక్కినేనికి కథ వినిపించారు. ఆయనకు కథ నచ్చి ఓకే చెప్పారు. ఆ సమయంలో sobhan babu ఎంకి నాయుడు బావా సినిమా షూటింగ్లో ఉన్నారు. హేమా హేమీలు సినిమా అనౌన్స్మెంట్ పేపర్లో చూసి షాక్ అయ్యారు sobhan babu. నాగేశ్వరరావు గారిని అంత ఈజీగా ఎలా ఒప్పించారు, అంత త్వరగా సినిమా షూటింగ్ ఎలా స్టార్ట్ చేస్తున్నారు అని sobhan babu ఆశ్చర్యపోయారట. ఈ సినిమా షూటింగ్ పాటలతో సహా అంతా హైదరాబాద్లోనే చేశారు. అవి తెలుగు సినిమాకి సినిమా స్కోప్ అనే ప్రక్రియ ప్రారంభమైన రోజులు. అప్పట్లో అది కొత్తదనంగా భావించిన దర్శక నిర్మాతలు ఎక్కువ శాతం సినిమా స్కోప్లోనే సినిమాలు నిర్మించేవారు. దానివల్ల కింది స్థాయి సెంటర్లలో సినిమాను ప్రదర్శించేందుకు ఎగ్జిబిటర్లు చాలా ఇబ్బందులు పడేవారు. ఈ విషయంలో పంపిణీదారులు గొడవ చేసేవారు. వారి ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని హేమాహేమీలు చిత్రాన్ని ముప్పై ఐదు ఎంఎంలోనే చిత్రీకరించారు. డాన్ చిత్రంలో మాదిరిగానే ఈ సినిమాలో ఏఎన్ఆర్ డాన్ రఘువీర్గా, పల్లెటూరి అబ్బాయి రామచంద్రంగా రెండు పాత్రలు పోషించారు. అక్కినేని సరసన బాలీవుడ్ నటి జరీనా వాహబ్ నటించారు. ఎన్నో సినిమాల్లో ఏఎన్ఆర్తో కలిసి నటించిన విజయ నిర్మల ఈ సినిమాలో ఆయన్ని డైరెక్ట్ చేయడం తనకెంతో సంతోషాన్నిచ్చిందని విజయ నిర్మల అనేవారు. ఈ సినిమా కోసం ఆ రోజుల్లోనే ఒక ట్రైన్ను, హెలికాప్టర్ను అద్దెకు తీసుకొని కొన్ని యాక్షన్ సీన్లు చిత్రీకరించారు. రమేష్ నాయుడు సంగీత సారథ్యంలో రూపొందిన పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి ఇరవై మూడున విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించింది. కలెక్షన్లలో ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. anr krishna ఇమేజ్లను దృష్టిలో పెట్టుకొని వారి పాత్రలను చాలా బాగా బ్యాలెన్స్ చేశారు విజయ నిర్మల. అందుకే ఇద్దరు హీరోల అభిమానులు ఈ సినిమా విషయంలో తమ సంతృప్తిని వ్యక్తం చేశారు.